Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇంట్లో అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. మండే ఈరోజు. పెట్టినా దీపం ఆడ కంప్లీట్ అయిపోయింది పూజ అయితే. ఇంట్లో పని మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. మా అమ్మ ఇప్పుడే ఛాయ్ పెట్టుకుంది. ఎయిట్ థర్టీ ఫైవ్ అలా అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటిది
అమ్మ పసుపు కుంకుమ పెట్టుకొని ఇంట్లో పని చేసుకోవాలి.
ఇక్కడ ఇప్పుడే ఫస్ట్ దీపం పెట్టింది కానీ పోయిందన్నమాట, మళ్ళీ పెడుతుంది. గాలి పోతుంది. వీళ్ళేమో ఇక్కడ ఆడుతున్నారు. ఏ చిన్న ఏం చేస్తున్నారు ఎట్రా? ఏంటిది అది? గన్నా?
కన్నులకి తయారు చేసి
తయారు చేసినావు గన్ను లెక్క. అదే అటు ఇచ్చే తమ్మునికి. ఇద్దరు అయితే ఆడుతున్నారు బయట, పాలైతే తాగినారు. ఓకేనా ఫ్రెండ్స్? వదిలే ఇక మెల్లగా. గాలికైతే పోతుంది ఫ్రెండ్స్ చెట్టు కాడ. తొందర అది తీసిన చెట్టు దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్? ఇంట్లో ఎప్పుడు పూజ చేసినా తులసి చెట్టుకు కూడా పూజ కన్ఫామ్ అయితే చేస్తుంది అన్నమాట మా అమ్మ. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చీ పడేసి అది ఎక్కడి నుంచి తెచ్చినా? నడు అద్దు పడేసి పడేసి పడు పడే వద్దది నడు. ఇక్కడ జామ చెట్టు అయితే చూపిస్తా మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ జామకాయ అయితే కలర్ చేంజ్ అయిపోయింది అనమాట. ఇది లేనులే.
అది కాదు
ఇక్కడైతే తౌటం అయితే పెట్టింది అనమాట ఈరోజు మా అమ్మ.
పెండ
పెండ కూడా తల్లింది దానికి, చెట్టుకి సైడ్లకి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్క కాయ ఇంత చిన్న చెట్టుకు ఇంత కాయ ఉంటుందా? ఇంత చిన్న చెట్టుకు కాయ అవుతుంది అన్నమాట. ఇది వేరే చెట్టు అన్నమాట. లే పెద్దగా అవుతుంది అంటలే, పెద్ద అయినాక మనం తీసుకోదాం, సరేనా?
పెద్ద కాయ పెద్ద.
ఫ్రెండ్స్, మా బిట్టు అయితే పడుకున్నాడు. ఇక్కడ మా చిన్నగాడేమో అస్సలు పడుకుంటలేడు అన్నమాట. ఓకేనా?
మా
లేనులే. అన్నం అయితే తినేసినాం ఫ్రెండ్స్. కాలీఫ్లవర్ కర్రీ, వంకాయ, మామిడికాయ పచ్చడి వాటితో అయితే తినేసినాం. అంటే నేను కాలీఫ్లవర్తో తిన్నాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్ను అయితే అస్సలు పడుకుంటలేడు. కొబ్బరి బొండం వాటర్ కూడా తాగేసినాము, అయినా పడుకుంటలేడు అనమాట. కూలర్ అయితే నడుస్తుంది. ఇక్కడైతే వర్షం అయితే పడట్లేదు ఏమి, మస్తు ఉడకపోస్తుంది అన్నమాట, బాగా ఉడకపోస్తుంది.
సారీ సారీ.
ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మా మా అత్తమ్మను మా మామయ్య వస్తున్నారంట. మా చిన్నగాడు అందుకే నిద్ర పోకుండా కూర్చొని ఎదురు చూస్తున్నాడు అనమాట. కదా చిన్న నానమ్మ కోసం. ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళు వచ్చినాక అయితే వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. ఓకేనా? ప్లీజ్ మా వీడియోస్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లే నువ్వులే. హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే వంట అయితే చేస్తుంది అనమాట మా అమ్మ. ఓకేనా? ఆనకాయ అయితే కట్ చేసింది, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర అనమాట. ఈరోజు అత్తమ్మ వాళ్ళు వస్తున్నారు. ఏమైతే చేయకూడదు కదా ఇంట్లో, అందుకే కూరగాయల వంటలు అయితే చేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో కొంచెం పెసరపప్పు వేసి అయితే చేస్తుంది అనమాట, కొంచెం చారు చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. ఓకేనా? హలో ఫ్రెండ్స్, మా బిట్టు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈవినింగ్ ఇద్దరు రెడీ అయిపోయినారు. షాప్కి అయితే చాక్లెట్ అయితే తెచ్చుకున్నాడు. వాడు కూడా రెడీ అయిపోయిండు, ఇద్దరు రెడీ అయిపోయినారు. ఈవినింగ్ వాటర్ తాగు తమ్ముని కొన్ని వాటర్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ అయితే బయట చూపిస్తున్నా, మార్నింగ్ అయితే లేదు కదా అందుకోసం అనేసి ఇప్పుడైతే మంచిగా అనిపిస్తుంది, అందుకే వీడియో అనేది తీసిన అనమాట.
బట్టి బట్టి బట్టి
ఓకేనా ఫ్రెండ్స్? బయట రావద్దు నాడు, చల్లగా ఉంది కానీ
బట్టి ఆనే ఏదే.
కోతులు వస్తున్నాయి ఫ్రెండ్స్. బయట కూర్చుంటే ఒకటి రెండు అలా వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇంట్లో చూపిస్తా. ఇంట్లో కూడా పూజ అయిపోయింది ఫ్రెండ్స్.
నీళ్ళు తగ్గిస్తావా?
ఓకేనా?
పోయినదే.
ఇక్కడనేమో అన్నం అయిపోయింది, ఇక్కడనేమో ఆనంకాయ పప్పు, పెసరపప్పు వేసినావా?
పెసరపప్పు, ఎల్లిగడ్డ, కళ్యామాకు,
పచ్చిమిర్చి, ఆనంకాయ
పచ్చిమిర్చి, ఆనకాయ, సొరకాయ.
చారు అవుతుంది అనమాట. రెడీ అవుతుంది, ఇంకా రెడీ కాలే. కొత్తిమీర రెడీ ఉంది. పా ఇక్కడనేమో పాలు అయితే వేడి చేసి పెట్టేసినాము.
నీకు ఇందులో లేదా అనే అవ్వ?
ఓకేనా ఫ్రెండ్స్? పని అయితే అవుతుంది, నైట్ పని.
లేదు.
ఓకేనా?
సరే.
ఫ్రెండ్స్, ఆనంకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఆనంకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఇక్కడనేమో చారు కూడా రెడీ అయిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అన్నం కూడా రెడీ అయిపోయింది అప్పుడే. ఇక్కడనేమో మా నాన్న స్వామికి ఉప్మా అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలు అయితే అన్నం తింటున్నారు ఇప్పుడు. మా అమ్మ అయితే అన్నం తినిపిస్తుంది ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? సెవెన్ థర్టీ దాటింది టైము. అన్నం తినాడంట. వాళ్ళు అయితే వచ్చినారు. హాయ్ చెప్పు రచన, హాయ్ చెప్పు అఖిల్ బిడ్డ, హాయ్ చెప్పు బిడ్డ. ఎవరు వచ్చిళ్ళు? ఎవరు వచ్చిళ్ళు? నానమ్మ వచ్చిందా? అట్లా ఏదు, నీళ్ళు పోతాయి, చల్లగా అవుతుంది మళ్ళీ. ఎవరు వచ్చిళ్ళు? ఎవరు వచ్చిళ్ళు చెప్పు. బకీలా? కాదు, అఖిల్ వచ్చిండు. బకీల్ కాదు, అక్కి. నానమ్మ తాత వచ్చిల్లా? సరే బాయ్ చెప్పు ఇక. గుడ్ నైట్ ఫ్రెండ్స్, బాయ్ అని చెప్పు. చెప్పు. అరే నానమ్మ టాబ్లెట్ వేసుకుంటుందంట. ఆవు నాన్న తాగుతావా? ఆ ఒకటి చెంబులు ఉన్నాయి తాగిరప్పు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్న. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ప్లీజ్ లైక్ అయితే వేయండి. Good night friends.